హాయ్ నమస్తే అండి అందరికీ, welcome back to my channel. నేను మీ ప్రసన్న. ఈరోజు వీడియోలో వచ్చేసి mushroom biryani అలాగే mushroom curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ టేస్టీగా, ఎక్కువ మసాలా యూజ్ చేయకుండా పిల్లలకి పెద్దలకి నచ్చేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మన ఛానల్లో videos ని కనుక ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి mushroom biryani ప్రాసెస్ అయితే చెప్తాను. నేను ఇక్కడ ఒక ప్యాకెట్ వరకు మష్రూమ్స్ తీసుకొని నీట్గా క్లీన్ చేసేసి, biryani కి మష్రూమ్ ముక్కలు అనేవి కొంచెం పెద్ద సైజులోనే ఉండాలండి. ఒక బౌల్ని తీసుకొని అందులోకి వాటర్ అలాగే కొంచెం ఉప్పు వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని వాటర్లోకి వేసుకోవాలి. అలా చేయడం వల్ల మష్రూమ్స్ అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి మన biryani కి కన్వీనియంట్గా ఉండే పాత్రను పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీకు నచ్చిన మసాలా దినుసులను అయితే యాడ్ చేసుకోవాలి. మసాలా దినుసులన్నీ కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, టమాటో ముక్కలను కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ముక్కలు అనేవి మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ముక్కలు అనేవి కొంచెం వేగినాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మష్రూమ్ ముక్కలను అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలు మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మష్రూమ్ ముక్కలు అనేవి మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మష్రూమ్ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి హాఫ్ కట్ట వరకు కొత్తిమీరని తరిగైతే వేసుకుంటున్నాను. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత మరలా ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఒక 1 మినిట్ అలా లో ఫ్లేమ్లో ఉంచేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎసరికైతే వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని అయితే తీసుకున్నానండి. రైస్ని ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీరు రైస్ నానబెట్టుకోకపోతే 2 గ్లాసెస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఎసరు అనేది మరిగిపోయింది. ఇప్పుడు వాటర్ లేకుండా రైస్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇలా రైస్ మొత్తాన్ని ఎసరులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బియ్యం మొత్తాన్ని బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఉడకనివ్వాలి. రైస్ అనేది కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. ఇలా నెయ్యిని వేసుకోవడం వల్ల మనకు biryani ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. నెయ్యిని వేసుకున్న తర్వాత మరలా రైస్ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని biryani ని అయితే ఉడికించుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీగా mushroom biryani అయితే రెడీ అయిపోయింది. మెత్తగా లేకుండా పొడి పొడిగా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి recipe మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. biryani చేయడం అయిపోయింది కదా, ఇంకా mushroom curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది కూడా చూసేద్దాం.
మష్రూమ్స్ని నీట్గా క్లీన్ చేసేసుకొని మరీ చిన్న చిన్న ముక్కలుగా కాదు, మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో ఉండేలా కట్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని ముక్కలు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ముక్కల్ని మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 4 టమాటోస్ని ఇలా సన్నగా తరిగైతే వేసుకుంటున్నాను. టమాటో ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి టమాటో ముక్కల్ని అయితే కొంచెం మగ్గనివ్వాలి. టమాటో ముక్కలు అనేవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ 2 నిమిషాల పాటు ముక్కల్ని అయితే మగ్గనివ్వాలి. టమాటో ముక్కలు అనేవి మెత్తగా అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ముక్కలు మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో టర్న్ చేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కల్ని అయితే ఉడికించుకోవాలి. మష్రూమ్ ముక్కలు అనేవి ఉడికిన తర్వాత నేనైతే ఇక్కడ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు పులుసు అనేది ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ని అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి. వాటర్ పోసిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే బాయిల్ అవ్వాలి. 2 నిమిషాల తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని లోలోకి టర్న్ చేసుకుని 2 మినిట్స్ ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, సింపుల్గా mushroom curry అలాగే mushroom biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. video నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే మాకు తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.